S R seven T V news కి స్వాగతం. పద్దెనిమిది మెట్ల పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవం, ముఖ్య అతిథిగా తుమ్మల రాక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో మంగళవారం రాత్రి భద్రాద్రి మహారాజ్ ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్లో పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్ల పడిపూజ మహోత్సవానికి వ్యవసాయ మార్కెటింగ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామికి భక్తితో అయ్యప్ప స్వాములు, శివస్వాములు, దుర్గా భవానీ స్వాములు భక్తి పాటలతో వేద పండితుల చేత వేద మంత్రోచ్చారణ జరిగింది. అయ్యప్పకు పడిపూజ మహోత్సవం కార్యక్రమంలో స్వాములు పాల్గొన్నారు. భద్రాద్రి మహారాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన అయ్యప్ప పడిపూజ అందరినీ ఆకర్షించింది. అనంతరం స్వాములకు అల్పాహారం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వాములకు భక్తులు అందజేశారు. Reporting by S R seven T V News Bhadrachalam news reporter Madhulika.
వెళ్ళి, అమ్మ దుర్గమ్మ, ఈరోజు పడిపూజ కార్యక్రమం తప్పకుండా వస్తాను, మీరు వెళ్ళి పడిపూజ కార్యక్రమం పనుల్లో ఉండండి, నేను
మనవి చేస్తా ఉన్నాం. మన తుమ్మల నాగేశ్వరరావు గారు మన భద్రాచల ప్రాంత అభివృద్ధికై అహర్నిశలు పాటుపడుతున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. భద్రాద్రి మహారాజు వారు పిలిచిన వెంటనే అయ్యప్ప స్వామి పడిపూజకు నిండు మనసుతోని, నిండు హృదయంతోని తుమ్మల నాగేశ్వరరావు గారు విచ్చేస్తున్నందుకు మాకు అందరికీ కూడా, భద్రాద్రి ప్రాంతవాసులందరికీ ఎంతో ఆనందదాయకం. వారికి ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి.
దాంట్లో స్నానం ఆడతారు కదా, అలాగే గోదావరి నది చూసాక కోరిక కలిగిందంట. ఏంటి? రేవు దాటి భజనకి రావాలని జాలరన్న కోసం వెతుకుతుందంట. జాల కృష్ణానదిలో జలగమాడి కాళ్ళకు పారాని పెట్టి, కృష్ణానదిలో జలగమాడి కాళ్ళ.